దేశ రాజధాని అవుతుంది. ఆ దేశ రాజధానికి ఎటువంటి విదేశాల నుండి వస్తువులు రావాలన్నా, విదేశాల నుండి ఇంపోర్ట్ అవ్వాలన్నా సరే మన చీరాల కేంద్రం అవుతుందని ఆ శివానుగ్రహంతో పరిశ్రమలు రాబోతున్నాయి. ఫిషింగ్ హార్బర్ ఆల్రెడీ శాంక్షన్ అయింది 400 కోట్లు. తర్వాత పోర్టు కూడా మనకి శాంక్షన్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా ప్రారంభమైతే చిన్న బొంబాయిగా ఉన్నటువంటి చిన్న బొంబాయి కూడా పెద్ద బొంబాయిగా ఆర్థిక రాజధానిగా ఖచ్చితంగా అవుతుంది. అదేవిధంగా చిన్న గోవా పర్యాటక రంగంలో కూడా మనకి చాలా ముందుగా వెళ్తుంది. వీటన్నిటిని కూడా మనం ఆ శివానుగ్రహంతో ఉంటే తప్ప సాధించలేము, అభివృద్ధి సాధించలేము. మన కుటుంబం కానీ మన చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా క్షేమంగా ఉండాలన్నా ఆ సముద్రుడు ఎల్లవేళలా మనకి కృపాకటాక్షాలు అందజేస్తూ ఆ సముద్రుడి యొక్క కృప ఎప్పుడు ఉంటూ మన చీరాలని కాపాడుతూ అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించే విధంగా దేవుడు మనకు కనిపించాలని కోరుకుంటున్నాము. మరొక 2 నిమిషాల్లో అర్చక స్వాములు రాగానే అభిషేకం కార్యక్రమం మొదలు పెడతాం. అదేవిధంగా ఈరోజు మేము పిలవగానే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అవ్వారు శ్రీనివాస్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, చీరాల్లోని ఈ కార్యక్రమం మనం పూర్తి స్టార్ట్ చేసిన తర్వాత మనం చెప్పలేము. ఈ కార్యక్రమం కూడా మనకి సహకరిస్తున్నటువంటి చీరాల ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ పర్మిషన్స్ కావచ్చు, అదేవిధంగా పోలీస్ వారి పర్మిషన్ డిఎస్పీ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు కూడా మనకి ఎంతో సహకరించారు. వాటర్ సంబంధించిన
చుట్టుపక్కల ఉన్నటువంటి మంగళంపాలందరూ కూడా దయచేసి ఒక కార్యక్రమానికి రావాలి. మరికొద్దిసేపట్లోనే మన గోసేవా ప్రముఖ బాలాజీ గారు, ఇంకా మన ప్రత్యేక ఆహ్వానితులుగా ఆర్ఎస్ఎస్ గుంటూరు విభాగ ప్రచారకు అవ్వారు శ్రీనివాసరావు గారు వచ్చున్నారు. వారి సత్సంగం కూడా ఉంటుంది. మరికొద్దిసేపట్లోని యొక్క కార్యక్రమం ప్రారంభమవుతుంది. ముందు వారి యొక్క స్వామివారికి అభిషేకం జరిగిన తర్వాత మన ప్రాంత ప్రముఖ యొక్క సత్సంగం ఉంటుంది. ఆ తర్వాత స్వామివారికి సామూహిక హారతి ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ ఈ యొక్క కార్యక్రమం రావాల్సిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం. అమ్మ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, ఓడరేవు ప్రాంతం వాళ్ళందరూ కూడా, ఇది యొక్క మీ యొక్క కార్యక్రమం, మన కార్యక్రమం, మనతో కూడా సనాతన ధర్మంలో ఉంటున్న వాళ్ళం అన్నమాట. ఈ యొక్క వ్యాపారాలు కానీ, ఈ యొక్క గ్రామాలు కానీ, చుట్టుపక్కల గ్రామాలు కానీ సుభిక్షంగా ఉండాలంటే మన సముద్రాన్ని మన కరుణ కావాలి, సముద్రం యొక్క కరుణ కావాలి మనకి. కాబట్టి దానిలో భాగంగా ఐదవసారి యొక్క కార్యక్రమం హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో జరుగుతున్నది. దయచేసి అందరూ కూడా ఈ యొక్క ఓడరేవు గ్రామ ప్రజలందరూ రావాల్సిందిగా, ఈ యొక్క పర్యాటకులు కూడా రావాల్సిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి
జై.
గణానాం గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాధనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతే వాజేభిర్వాజనీపతే కే గౌరీ నారాయణ నమోస్తుతే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వరేహన్యగర్భాభ్యాం నమః. అరుంధతే వశిష్టాభ్యాం నమః. స్వస్తి శ్రీ ప్రభవాధే షష్ఠి సంవత్సరాణాం మధ్యే శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర్ఋతు మాఘమాసే బహుళ యజమానస్య పౌర్ణమ్యాయాం మాఘ పౌర్ణమ్యాయాం వాసరః వాసరస్తు మమ సౌమ్యవాసరే సుక్తాయాం శుభవాసరే శుభనక్షత్ర శుభయోగ శుభకరుణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః యజమానస్య గోత్రః ఉషతైరివ మాతరహం తస్మా అరంగమామవం యస్య క్షయాయ జన్వదా ఆపో జనయధాచనః. శుద్ధోదకస్నానం. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నం నమస్ అద్య ఓచదతి వక్తా ప్రథమో దైవ్యోం విషగో అహింగుశ్చ సర్వాన్ జంభయన్ సర్వాశ్చ యాసు ధాన్యః అసవ్యస్తామ్రో అరుణభుత బభ్రుష్య మంగళ హత్వానోహం తేభ్యో కరన్నమః. ప్రముంచధన్వనస్మువయోరార్త్రియోర్ద్యాం యాశ్చ దేహస్త ఇషవః పరాతా భగవో వపా అవతత్యదనుష్వగం సహస్రాక్షసుధే సుధైః నిశైర్యశల్యానాం ముఖా శివో నః సుమనా భవ విద్యం తనః కపర్ధినో మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్యవాహవే సేనాన్యో దిశాం జపతయే.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
నమో నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వర నమస్తారాయ నమః శంభవే తమయో భవే నమః ప్రతరణాయ నమస్తోత్తరణాయ నమ ఆకార్యాయ లాభ్యాయ నమః శిష్యాయ నమః ఖత్యాయ ప్రవాహ్యాయ చ నమో హిరణ్యాయ చ ప్రవత్యాయ చ నమః కిగన్య సిద్ధివితే వర్ణం వాతో వరుషవహస్తేభ్యో దశ ప్రాచీర్దశ దశోద్భవాస్తేభ్యో నమస్తే మృడయం తేజం విష్ణో యశ్వినోద్ధవేష్టితం ఓజంభే దధామి.
కానీ ఆడలు.
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాన్ వృక్షోర్మృక్షయ్యమామృతాత్ योर्ध्ववर्णोर्ध्रो విశ్వాం భువనాని వేహ తస్మై రుద్రాయ నమో అస్తు. ఏతే సహస్రమహితం వాశార్వృక్షోర్వృక్షాయ హంతవే తాన్ యజ్ఞస్య మాయయాం సర్వాన్నవ యజామహే. మృత్యవే స్వాహ మృత్యవే స్వాహ. ప్రాణానాం గ్రంథిరిహ రుద్రమావిశాంతకః తేనాన్నేన ఆప్యాయస్వ. నమో రుద్రాయ విష్ణవే మృక్షుర్మే పాహి. ఓం శాంతి శాంతి శాంతిః. అగ్నా విష్ణోः సుఘోషసేమావర్ధం దువాంగిరः జమునైర్భాతే శాంతిః. ఓం సహస్రశీరుషాः పురుషः స అత్యతిష్టదశాంగులం పురుష ఏవేధకం సర్వం యద్భూతం యశ్చ భవ్యం ఉతామృతత్వస్యేశానः యధన్నేనాం తిరోహతే ఏతావానస్య మహిమాన్ అతోऽధ్యాయాం ద్విరాడజాయతాః ద్విరాజో అతిపూరుషः సజాతోం అస్య రిష్యతాం పశ్చాద్భూమిమదోం పురః యత్తి ప్రోక్షన్నో పురుషం జాతమగ్రతః తేన దేవా అయజంత సా అజస్సామాని జగ్నిరే. అధిక్రావన్నో అకారుషం జిష్ణోరస్వస్య భాజినః
ముఖాకరత్పుడ ఆయుగుం శితారిషతు భూతం యశ్చ భవ్యం
రత్నాస్నా భూతామృతత్వస్యేహానः
యదన్నేనాతిరోహతి
ఏతావానస్య మహిమాన్
అతోऽధ్యాయాగుశ్చ పురుషః అస్యాసీదాజ్యం
గ్రీష్మ యజ్ఞస్య
అస్యాసన్ పరిధయః
త్రిసప్త సమిదకృతా
దేవాయత్యజ్ఞం తన్వానా
అబద్ధం పురుషం వశం
యజ్ఞం బర్హిషి ప్రోక్షన్
పురుషం జాతమగ్రతః
దేవా అయజంత
సాధ్యా అర్హయశ్చయే.
ఆద్యజ్ఞాः సర్వహుతः.
అధः సామాని జగ్నిరే ఆవోరో పాదా వృచ్ఛయతే.
బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్.
బాహూరాజన్యः కృతः.
భూరు తదస్య యద్వైస్యः.
పద్భ్యాగం శూద్రో అజాయత.
చంద్రమా మనసో జాతః.
చక్షుः సూర్యో అజాయత.
ముఖాదింద్రశ్చాగ్నిశ్చ.
ప్రాణాద్వాయురజాయత.
నాభ్యా ఆసీదంతరిక్షం.
శీరుష్ణౌర్ధ్యౌ సమవర్తత.
పద్భ్యాం భూమిర్దిశ శ్రోత్రాత్.
తథా లోకాగం అకల్పయన్.
వేదాహమేతం పురుషం మహాంతం.
ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్.
తమేవం విద్వానమృత ఇహ భవతి.
నాన్యః పంథా అయనాయ విద్యతే.
యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః.
తాని ధర్మాణి ప్రథమాన్యాసన్.
తేహనాకం మహిమానः సజంతే.
యత్ర పూర్వే సాజానమగ్రే.
వేదాహమేతం పురుషం మహాంతం. ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ భవతి నాణ్యః పందా విద్యతే యనాయ. వేదసః.
యో దేవేభ్యో ఆతపతే.
యో దేవానాం పురోహితః.
పూర్వోజో దేవేభ్యో జాతః.
నమో రచాయ బ్రాహ్మయే.
రుచం బ్రాహ్మం జనయంతః.
దేవా అగ్రే తదబ్రువన్.
యస్వైవం బ్రాహ్మణో విద్యాత్.
తస్య దేవా అసన్వసే.
గిరీశ్చరే లక్ష్మీశ్చ పత్న్యో.
అహోరాత్రే పార్శ్వేయోరావృణీమహే.
గాతుం యజ్ఞాయ.
గాతుం యజ్ఞపతయే.
దైవీ స్వస్తిరస్తు నః.
స్వస్తిర్మానుషేభ్యः.
ఊర్ధ్వం జిఘాతు భేషజం.
శన్నో ఆం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం.
చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టాం. చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే
దేవజుష్టాముదారాం.
తాం
చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం లోకే దేవజుష్టాముదారాం.
హర హర. హర హర.
త్వాం పద్మినీవం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం భాక్షేణ సౌఖ్యం లభామ్యహ.
హర హర.
అశ్వధాయే చ గోధాయే ధనధాయ మహాధనే ధనం మే జుషదాం దేవీం సర్వకామార్థసిద్ధయే. పుత్రపౌత్రధనం ధాన్యం అశ్వస్యాదివిగోరదం ప్రజానాం భవశ మాతాయుష్మంతం కరోతు మాం. చంద్రారాం లక్ష్మీశానాం సూర్యారాం శ్రియమేశ్వరీం చంద్రసూర్యాగ్నిసర్వారాం శ్రీమహాలక్ష్మీముపాస్మ. సోహం నమస్య సోమినో.
నమ శివాయ.
న క్రోధో న సుమాశ్చర్యం పద్మపత్రాయతాక్షి గంభీరారత్నాభిస్తనమిత శుభ్రవస్త్రోత్తరీయ లక్ష్మీ విధురే కటాక్షలబ్ధో బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబం సరసజాం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీం. ఓం ఓం
ఓం యస్తే
అభిప్రేహ దక్షిణతో భవామేధావుద్రాణి జింఘన భవోరి జుహోమి తే తరుణం మధ్వాగ్రముపాకృషతః త్రిగ్మేషవాయుధాసం సుశానాభిప్రయం
అభిప్రియంతనరాగ్నిరూపాః అగ్నిరివ మన్యో సహస్రసేన సహురేహూతయే అధ్వాయ శత్రూన్ విభజస్వ వేద ఓజో మిమానో విమృతో ఓనుదస్వ సహస్రమన్యో అభిమాతిమస్మే బహునామసి మన్యమేధా సంయుతయే సంసిషాది అకృత్వరత్వయా యుజా వయం ద్యుమంతం దోషం విశేషకృతమింద్రవాయ ప్రభోస్మాకం మన్యో అధిపాపవేహ ప్రియంతే నామ సహోరే విద్భాదయత్యభూత
అగ్నిరివాదితి సహస్రసేనాసహోరేవధాయ శత్రుణవిదస్య వేదోవో జుహవాన్ మృదో సహస్రమన్యో అభిమాదిమస్ప్రేజరున్మనకృణో బహునామశమన్యమేనదావిషం విషం యుతయే సంసశాది ఆకృత్వరత్వయాభ్యుమంతం విజయాయ కృణ్మహే విశేషనవప్రవోऽస్మాకం మన్యో అధిపాపవేహ ప్రియం నామ సహోరే గృణేమస విద్భాదయత్యభూత ఆభో శ్రీష్టామయో భవస్తామేరాయ
హర హర చేతులెత్తాలి, చేతులెత్తండి, రెండు చేతులు.
హర హర.
పార్వతీపదే హర హర మహాదేవ శంభో శంకర.
ఓ శంకర.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. ఓం
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఇక్కడ అరిస్తే చీరాల దాకా వినపడాలి. ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఇక్కడ బయటకు కూడా ఏం పట్ల, ఇక్కడ చీరాల కాదు, ఇక్కడ ఏం పట్ల. హర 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 హర
హర హర హర హర హర హర.
శ్రీనివాసరావు గారి గురించి రెండు నిమిషాలు చెప్పి మనకి సత్సంగం గురించి
జై శ్రీరామ్.
మనము అత్యద్భుతంగా ఈరోజు హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో స్వామివారికి అభిషేకం చేసుకున్నాము. అదేవిధంగా ఈ యొక్క అభిషేక కార్యక్రమాలు ఈ సనాతన ధర్మంలో ఎందుకున్నవి, ఈ యొక్క కుంభమేళాలు ఎందుకున్నవి, అలా హిందూ ధర్మం అంటే ఏమిటి అనే విషయాలు ఆర్ఎస్ఎస్ విభాగం గుంటూరు ప్రచార విభాగం అవ్వారు శ్రీనివాస గారు వచ్చున్నారు. వారిని ఒక 2 నిమిషాలు మాట్లాడుతూ మరీ మరీ కోరుచున్నాం.
జై శ్రీరామ్. గురించి చెప్పడానికి రాలేదు నేను. ఒక మహాద్భుతమైనటువంటి సంఘటనలో పాలు పంచుకోవడానికి వచ్చాను మీతో పాటు. ఒక పరమానంద భరితమైనటువంటి సంఘటనకు సాక్షిభూతంగా ఈరోజు అద్భుతంగా సాగరహారతి దర్శించుకున్నాం మనం. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా జరగనటువంటి పరమాద్భుతమైనటువంటి సంఘటన ఇది. దేశంలో కేవలం 2 చోట్ల జరుగుతుంది సాగరహారతి. ఒకటోన పూరి సముద్ర తీరంలో స్వర్గ ద్వారం అని ఒకటి ఉంటుంది, అక్కడ జరుగుతుంది, ప్రతిరోజు జరుగుతుంది. అలానే సేతు సముద్రం మన రామేశ్వరం దగ్గర జరుగుతుంది. దాని తర్వాత ఆంధ్రప్రదేశ్ మొత్తంలోనే కాదు, దక్షిణాపదంలో తమిళనాడు తర్వాత మనకి ఇక్కడ జరుగుతుంది. అంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించిన మీరందరికీ కూడా నా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాము ఆర్ఎస్ఎస్ తరఫున. నదీనాం సాగరో గతి అంటారు. ఇందాక ప్రారంభంలోనే అన్నారు, నదులకు హారతి ఉంటుంది కానీ సముద్రానికి హారతి ఉంటుందని. సముద్రుడికి హారతిస్తే దేశంలో ఉన్నటువంటి అన్ని నదులకి హారతి ఇచ్చినట్టే. ఎందుకంటే ప్రతి నది కూడా సముద్రంలో కలవడానికి ఉరుగుతూ పరుగుతూ సముద్రంలో కలుస్తాం. సో సముద్రుడికి ఇస్తే మనం అన్ని నదులకు ఇచ్చినట్టే, గంగమ్మతో సహా. ఈ సందర్భంలో గంగమ్మ అంటే గుర్తొచ్చింది మనకి. సైన్స్ కందని అద్భుతాలు చాలా ఉన్నాయి భారతదేశంలో. గంగమ్మ వెస్ట్ బెంగాల్లో గంగాసాగర్ దగ్గర సముద్రంలో లుప్తమైపోతుంది, సముద్రంలో కలుస్తుంది. కలిసిన చోటని మనం గంగా సాగర్ అని చెప్పి పిలుస్తాం. కానీ అద్భుతమైన విషయం ఏంటంటే సముద్రంలో కలిసిన తర్వాత అక్కడ తన ఉనికి కోల్పోదు గంగమ్మ. అక్కడి నుంచి రామేశ్వరం వైపు అంతర్వాహినిగా, అంటే సుమారు ఒక 2 కిలోమీటర్ల వెడల్పు గల గంగానది రామేశ్వరం వైపు తిరుగుతుంది. ఉత్తరం నుంచి దక్షిణం వైపు తిరుగుతుంది, రామేశ్వరం దగ్గర లుప్తమైపోతుంది, రామేశ్వరం దగ్గర కనపడదు ఇక. అది సైన్స్ కూడా అందిన ఒక అద్భుతమైనటువంటి విషయం. శాటిలైట్లో మీరు గూగుల్లో కనుక చెక్ చేస్తే దాన్ని కనిపెట్టిన విషయం కూడా చెప్తారు. అందుకే మన పూర్వీకులు శాస్త్రపరంగా ఏం చెప్పారంటే, రామేశ్వరం దర్శించుకుంటే అక్కడ నుంచి ఇసుక తీసుకెళ్లి కాశీలో కలపాలి, కాశీలో గంగా నీరు తీసుకొచ్చి రామేశ్వరంలో కలపాలి. చూడండి, మనకి వేల సంవత్సరాలుగా వస్తున్నటువంటి ఒక ఆనవాయితీ అది ఈ మధ్య బయటపడింది. సరిగ్గా ఒక 8 సంవత్సరాల క్రితం బయటపడింది. గంగమ్మ అలా ఉత్తరవాహినిగా వెళ్ళి లుప్తమయ్యి మళ్ళీ దక్షిణాపథంలో రామేశ్వరం దగ్గర కలుస్తుందని చెప్పి. అంత గొప్ప సంస్కృతి నుంచి వచ్చాం మనం. ఎంత అద్భుతమైనటువంటి వారసత్వం మంది. ప్రపంచంలో ఎక్కడా కూడా ప్రకృతి వందనం కానీ, అలానే నీటికి కానీ గాలికి కానీ పంచభూతాలకి ఎక్కడా కూడా దేవాలయాలు లేవు మన భారతదేశంలో తప్ప. ఇప్పుడే ఒక అద్భుతమైనటువంటి అభిషేకం చూసాం మనం, అందరం కూడా పాలు పంచుకున్నాం. కొంతమంది సమయభావం వల్ల పాలు పంచుకుపోవచ్చు, కానీ దర్శించాం మనం. అద్భుతమైనటువంటి వీక్షణ లభించింది మనందరికీ.
ఈ పంచభూత లింగాలన్నీ కూడా ఒకే వరుస మీద ఉంటాయి. చోళరాజులు కట్టించారు. చూసారా అద్భుతం? ఎప్పుడైనా మీరు మ్యాప్లో చూడండి, గూగుల్ మ్యాప్లో కొన్ని వేల సంవత్సరాలు కట్టించినటువంటి శివలింగాలన్నీ కూడా, పంచభూత లింగాలన్నీ కూడా శ్రీకాళహస్తి దగ్గర నుంచి మొదలుకొని రామేశ్వరం దాకా ఒకే లైన్లో ఉంటాయి. జంబుకేశ్వరం, అగ్నిలింగం, వాయులింగం, చిదంబరం, కంచి, పృథ్వీలింగం, ఇవన్నీ కూడా ఒకే లైన్లో ఉంటాయి. ఈ సైన్స్ అంతా కూడా ఎక్కడ పోయింది మనది? ఎక్కడ పోయిందంటే మనం పట్టించుకోలేదు, మనం మూఢనమ్మకాల కింద కొట్టేశాం. దానివల్ల మన సైన్స్ అంతా కూడా పోయింది. సముద్రుడు మన ఘోష వింటాడా? తప్పకుండా వింటాడు. రాముల వారిది ఉన్నప్పుడు మన విండా? రాముల వారు ధర్మాగ్రహాన్ని వ్యక్తం చేశాడు, అయ్యా నాకు దారి ఇవ్వమని. దారి ఇచ్చారా లేదా? అలానే మనకు కూడా సముద్రుడు సంపదిస్తాడు. నదులు పుణ్యం ఇస్తే సముద్రుడు మనకు సంపదిస్తాడు. ఆ సంపద అంతా కూడాను ఈ రోజున మధ్య సంపదగా చూస్తున్నాము. సముద్రం అగాధాల్లో రత్నాలు ఉంటాయి, అవన్నీ కూడా చూస్తున్నాము. ఆయిల్ కూడా దొరుకుతుంది. సముద్రం అంటే మనకి సంపాదించిన దేవుడని ఈ రోజున చెప్పడం కాదు, మనకు వేల సంవత్సరాల నుంచి కూడా చెప్తా ఉన్నారు. ఆయిల్ కూడా సముద్రం నుంచి వస్తుంది. రిగ్గింగ్ చేస్తారు ఓఎన్జీసీ వాళ్ళు, రిలయన్స్ వాళ్ళు. సో ఎంత గొప్ప సంస్కృతి నుంచి మనం వచ్చాం, గొప్ప వారసత్వ సంపద మనకుంది. ఆలోచించాలి, మారే అవకాశం ఉంది. సో సముద్రం ఎంతమంది మనకు ఎంత సంపాదిస్తుందో ఆలోచించాలి. ఇవన్నీ కూడా కాపాడబడాలంటే మన ప్రతిదాన్ని కూడా దేశంలో ప్రతి ఆచారానికి కూడా ఇంటర్లింక్ ఉంది. మన సంస్కృతి ధర్మో రక్షతి రక్షిత అంటాం మనం. ధర్మాన్ని మీరు రక్షిస్తే మిమ్మల్ని ధర్మం రక్షిస్తుంది. లాజిక్ ఏంటంటే వన్ వేలో మీరు సక్రమంగా వెళ్తే మనం గమ్యాన్ని త్వరగా చేరుకుంటాము, క్షేమంగా చేరుకుంటాం. వన్ వేలో మనం అడ్డదిడ్డంగా వెళ్తే ఆ ట్రాఫిక్ మొత్తానికి అంతరాయం మీరే కలిగించినట్టు అవుతారు. అలానే ధర్మాన్ని మీరు రక్షిస్తే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది తిరిగి. గోవులు చూడండి, ఈ రోజున గోవులు సంఖ్య తగ్గిపోయింది. ఈ రోజు మీరు అభిషేకం చేశారు కదా, అంతా కూడా గోపాలతో గోక్షీరంతో అభిషేకం చేశారు. ఒక అద్భుతమైనటువంటి అభిషేకం. మీకు ఏదో చెంచా ఇవ్వలేదు, మీకు హాఫ్ గ్లాస్ ఇచ్చారు, మీకు మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటూ చేశారు. ఆ పాలు తీసుకురావడానికి మిత్రుడు గోమిత్ర అయిన సుమారు ఎన్ని కిలోమీటర్లు అండి మీరు వెళ్ళింది? 45 కిలోమీటర్లు ప్రయాణం చేసి తీసుకొచ్చారు ఆ గోవులు, ఆ పాలను మీకోసం. ఈ రోజున గో సంపద కూడా క్షీణించిపోయింది, దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు మనకి ఎప్పుడో చెప్పాడు, గోవులో ముక్కోటి దేవతలు కూడా ఉంటారు. గోవిచ్చే సంపద ఒక 5 ఎకరాలు ఒక గోవుతో మనం వ్యవసాయం చేయొచ్చు. వ్యవసాయ కుటుంబాల వాళ్ళకి తెలుసు బాగా. ఒక గోవు ఉంటే మనం 5 ఎకరాలు వ్యవసాయం చేయొచ్చు. సో మళ్ళీ ఆ అద్భుతమైనటువంటి బంగారపు రోజులు భారతదేశానికి పూర్వవైభవం కూడా తీసుకొస్తారని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీరందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మంచి విశేషాలు తెలియజేశారు. గోమాత ప్రత్యేకతను మరియు మన చీరాల 5 సంవత్సరాల్లో మరింత అభివృద్ధి సాధించి మరింత మందికి ఉపాధిని, మంచి సంస్కృతిని అందజేయాలని కూడా మనసారా కోరుకుంటూ, దయచేసి ప్రతి ఒక్కరు కూడా నాతో సహా అందరూ కిందకు దిగవలసిందిగా కోరుతున్నాము. ఇప్పుడు సాగర్ చంద్రశేఖర్ గారు, ఎస్ఐ గారు కూడా పోలీసు వారి సహకారం ఎంతగానో ఉందో. దయచేసి ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
హారతి అయిపోయేదాకా ఆపకూడదండి. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర. ఓం నమ శివాయ. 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 ఓం నమ శివాయ.
భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం పరం.
హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.
ఓం నమ శివాయ.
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 ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శంభో శంకర. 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 ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర
శంభో శంకర. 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 మహాదేవ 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 మహాదేవ.
వాహినే నమో భయం why శ్రవణాయ కుర్మహే సమే కామాం కామకామాయ మహ్యం కామేశ.